Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
What this Vivekananda has done only another Vivekananda can know అన్నారు స్వామీజీ చనిపోయే ముందు. ఈ vivekananda ఏం చేసాడో ఇంకో వివేకానందకి తెలుస్తుందన్నారు. సిస్టర్ నివేదిత అంటారు, ఒక పెద్ద మర్రి చెట్టు కింద చిన్న చెట్లు ఎదగలేవు కాబట్టి it's time for me, I shall not see forty, నేను నలభై సంవత్సరాలు నేను చూడబోవట్లేదు, నలభై సంవత్సరాలు అని చెప్తారు. ఒక వారం రోజుల క్రితం చెప్తారు అక్కడ వేలూరు మఠంలో నడుస్తూ, నేను చనిపోయిన తర్వాత నన్ను ఇక్కడ ఖననం చేయండి అని. ఎందుకు చెప్పారో వాళ్ళకి ఎవరికి అర్థం కాలేదు. ఒకరోజు క్యాలెండర్ చూసి ఆ క్యాలెండర్ తీసి కిందకి దించుతారు. కిందకి తీసిన తర్వాత డేట్ చూసుకుంటారు, జూలై నాలుగు అమెరికా ఇండిపెండెన్స్ డే. ఆ రోజు నిర్ణయించుకుంటారు ముందు. అమర్నాథ్ వెళ్ళినప్పుడు కాశ్మీర్లో సిస్టర్ నివేదిత కలిసి వెళ్తారు. బయటకు వచ్చిన తర్వాత మీరు ఏమైనా కోరుకున్నారా పరమశివుడిని అంటే, ఎస్ స్వామీజీ అంటారు. నాకు ఇచ్ఛామృత్యుని ప్రసాదించారు ఆయన భీష్మాచార్యులు వారిలాగా. I can give up this body up whenever I want అని చెప్పి అలా చూస్ చేసుకొని శరీరాన్ని ఆయన త్యజించారు. అప్పుడు అడిగితే ఎందుకు మీరు ఇంక కొంతకాలం ఉండాలి స్వామీజీ, అప్పుడే ఆ మాటలు ఎందుకని అంటున్నారంటే కొంతమంది అర్థం చేసుకున్నారు స్వామీజీ ఏమైనా దేహాన్ని త్యజించబోతున్నారని. కొంతమందికి సూచాయక లీలగా అర్థమైంది. స్వామీజీ చెప్తారు, I have given message sufficient for fifteen hundred years, పదిహేను వందల సంవత్సరాలకు సరిపడే సందేశాన్ని ఇచ్చాను కాబట్టి ఇంక ఈ శరీరం అవసరం లేదు, చేయాల్సిన ఏ మిషన్ కోసం ఏ పర్పస్ కోసం వచ్చిందో ఆ పర్పస్ అయిపోయింది కాబట్టి. రామకృష్ణ పరమహంసల వారు కూడా అంటారు, ఈ కీ is locked అంటారు ఆయన. ఎప్పుడు ఈ కీ ఓపెన్ అవుతుందంటే ఎప్పుడైతే నరేంద్రకి తానెవరో పూర్వజన్మలో తెలిస్తే దేహంలో ఉండడు, ఇంక ఈ ప్రపంచంలో ఉండడు. అందుకని జగన్మాతను ప్రార్థించేవాళ్ళు ఆయన. కొంచెం అజ్ఞానాన్ని పెట్టాలి, కొంచెం అజ్ఞానం. Tremendous heart. Vivekananda says intellectual is genius undoubtedly, but more than that his heart, the great heart, Buddha's heart and Shankara's brain combine చేస్తే swami vivekananda. అదే చెప్తారు ఆయన, బుద్ధుడి హృదయము, శంకరాచార్య మేధస్సు, అది పర్సనాలిటీ డెవలప్మెంట్కి మనకి యాక్మే అనమాట. మనకు ఒక ఐడియల్, ఒక అంటే మనం చూపించాలంటే ఎక్కడి వరకు మనం చేరుకోవచ్చు, the highest possibilities for man అంటే బుద్ధ బుద్ధుడి హృదయం, గౌతమ బుద్ధుడి హృదయం, శంకరాచార్య మేధస్సు, ఆ రెండు కలిసి స్వామి వివేకానందలో మనకి కనపడతాయి అనమాట. అంత గొప్ప హృదయము, అంత గొప్ప మేధస్సు. ఎంత సున్నితమైనటువంటి హృదయం ఉండేదంటే, ఒకరోజు ఆ బలరాం బోస్ ఈ హౌస్ అని ఉంది కలకత్తాలో, వరండాలో ప్రచారాలు చేస్తూ ఉంటారు. ప్రచారాలు చేస్తూ ఒక మీరాబాయి సాంగ్ పాడి ఇట్లా కళ్ళు మూసుకొని చేతులు ముఖం మీద పెట్టుకొని అక్కడ రైలింగ్స్కి ఆనుకొని ఏడవటం మొదలు పెడతారు. ఏడుస్తూ ఉంటారు చిన్న పిల్లవాళ్ళలాగా. అప్పుడే ఇంకో స్వామీజీ ఒకడు వస్తారు అక్కడ, స్వామి తుర్యానంద అని. ఆయన చూసి ఎందుకు ఏడుస్తున్నారు స్వామీజీ, ఆయనకు అర్థం కాలేదు. స్వామీజీ ఆయన రావటం చూడలేదు, ఆయన రావటం చూస్తే ఆయన ఏడిసేవాళ్ళు కాదు. అంటే మీరాబాయి పాటలో దాని అర్థం ఏంటంటే, ఆ పాట అర్థం, నా బాధ ఎవరు అర్థం చేసుకుంటారు, ఎవరికి నా బాధ అర్థమవుతుంది, అది ఆ సాంగ్ యొక్క అర్థం అనమాట. ఆ పాట పాడుతూ ఏడవటం మొదలుపెట్టారు. తర్వాత ఆయన వచ్చి డిస్టర్బ్ చేయలేదు స్వామీజీని, అర్థమైంది ఆయనకి ఎందుకు స్వామీజీ ఏడుస్తున్నారు. ఇంకొక రోజు అట్లనే వేదాంత చర్చ చేస్తూ ఉంటారు శరత్చంద్ర చక్రవర్తితో, ఇంకొకళ్ళతో ఎవరితో చాలా సీరియస్గా డిస్కషన్ చేస్తారు వేదాంతం చేస్తున్నప్పుడు. ఇంతలోకి ఆ గిరీష్ చంద్ర ఘోష్ అని ఆయన వస్తాడు. వచ్చి, బాగుంది స్వామీజీ మీ చర్చ అంతా, అయితే ఒకటి మీరు నిన్న పేపర్లో చూసారో లేదో, ఒక విధవ, ఒక విడో యొక్క ప్రాపర్టీని వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆమె ఒంటరిది అయిపోయిందని బలవంతంగా లాగేసుకున్నారు. రోజు యాభై మందికి భోజనం పెట్టే ఒక అమ్మ మొన్న గుండా చేతిలో చచ్చిపోయింది కర్కశంగా. వాళ్ళు ఆమెను అలా ట్రీట్ చేసి చంపేశారు దారుణంగా అని చెప్పి ఇంకొక సమాజంలో జరుగుతున్నట్టు మనం ఎన్నో చూస్తూ ఉండగా ఇంకోటి చెప్పారు. చెప్పిన వెంటనే ఆ చర్చ అంతా ఆపేసి ఆయన కళ్ళ నీళ్లు జలజలా కారిపోతాయి, అక్కడ ఉండలేకపోతారు, లేచి వెళ్ళిపోతారు లోపలికి. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు గిరీష్ చంద్ర ఘోష్ ఆ శరత్చంద్ర చక్రవర్తి అంటారు, ఇదిగో నేను vivekananda ని అభిమానిస్తున్నానంటే ఆయన మేధస్సును చూసి కాదు, ఆయన ప్రజ్ఞను చూసి కాదు, this heart, ఈయన హృదయం, I bow before this great heart of this man అని చెప్పారు ఆ గిరీష్ చంద్ర ఘోష్. ఆయన number one dramatist of that those times అనమాట. అంత సున్నితమైనటువంటి హృదయం ఉండేది ఆయనకి. ఎందుకు అంత తొందరగా శరీరాన్ని త్యజించారంటే దేహాన్ని, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి బాధని, దుఃఖాన్ని, మానవాళి దుఃఖాన్ని చూడలేకపోయారు నిజానికి. ఆ చివరికి స్టేట్మెంట్ ఇస్తారు, నేను శరీరాన్ని త్యజించడం, I may feel good that it's I can give up this body now, ఈ శరీరాన్ని త్యజించడం మంచిదని నేను అనుకోని శరీరాన్ని త్యజించవచ్చు, కాకపోతే I shall continue to work till every man in the world knows that is one with God. ప్రపంచంలో ప్రతి మానవుడు కూడా తన దైవ స్వరూపుడు, తన దైవమే అని దైవాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకునే వరకు నేను పని చేస్తూనే ఉంటాను. శరీరం లేకపోవచ్చు, but I shall continue to work till every man realizes that is one with God. ప్రపంచంలో ప్రతి మానవుడు తాను భగవంతుడితో ఒకడని తెలుసుకునే వరకు నేను పని చేస్తూనే ఉంటానని చెప్పారు. ఆ విధంగా ఆయన శరీరం భౌతికంగా ఆ శరీరం మన మధ్యలో లేకపోవచ్చు, కానీ ఆయన సందేశం విశ్వవ్యాప్తం అవుతుంది. మనం చూస్తూనే ఉన్నాం, మేము మఠంలో కూడా చూస్తున్నాం ఆ సాహిత్యం ఎంత ఎక్కువగా వెళుతుందో ఇప్పుడు ఇంకా. ఎందుకంటే ప్రవక్త కాబట్టి వాళ్ళ జీవిత కాలంలో కన్నా వాళ్ళ తర్వాత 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 వాళ్ళు ఎక్కువగా ప్రాచుర్యాన్ని పొందుతారు, వాళ్ళ సందేశాన్ని స్వీకరిస్తారు. ఆ విధంగా అమృత సందేశాన్ని ఇప్పుడు మన సమాజం స్వీకరిస్తుంది కాబట్టి చాలా ఎక్కువ సంఖ్యలో మన యువతంతా కూడా vivekananda స్వామి చదువుతున్నారు కాబట్టి భారతదేశానికి ఒక బంగారు భవిష్యత్తు ఉంటుంది అన్నటువంటి విషయంలో నాకు ఎలాంటి సందేహం లేదు. స్వామీజీ చెప్తారు, India will rise, India will rise, this is only a temporary phase what we see, India will rise but at what cost అని కూడా ఒక ఎక్స్క్లమేషన్ ఉంటుంది అక్కడ. What cost అని స్వామీజీ ఎక్స్క్లైమ్స్. What cost అంటే టెంపరీగా you have to face some difficulty, some obstacles, some suffering you will have to undergo, but after that the glorious nation will awaken. అంటే ఆ ఆధ్యాత్మికతను అందరూ తీసుకున్నప్పుడు తప్పకుండా ఒక మైటీ నేషన్ అవుతుంది. ప్రపంచం మొత్తం కూడా భారతదేశం వైపు చూస్తుంది, గురుస్థానంలో భారతదేశం నిలబడుతుంది. వాళ్ళందరూ కూడా మన ఆధ్యాత్మికతను తీసుకొని వాళ్ళు కూడా బెనిఫిట్ పొందుతారు. అంటే విశ్వ మానవ కళ్యాణం కోసం అంటే ఉపయోగపడే సాహిత్యం, సందేశం ఏదైనా ఉంటుందంటే ఇది vivekananda స్వామి సందేశమే. కాబట్టి మనందరం కూడా ఆ సందేశాన్ని ఎక్కువగా తీసుకెళ్ళి భారతదేశంలో మన యు మన పిల్లలకి, విద్యార్థులకి, యువతకి అందరికీ అందించి ఒక మహా జ్ఞానయజ్ఞాన్ని నిర్వహించడానికి మనందరం కూడా సంసిద్ధులమై ఆ జ్ఞానయజ్ఞం చేయటం చేసి మనం పునీతులమై ఆ మహానుభావుడి అనుగ్రహానికి, ఆ మహానుభావుడి కృపాశీస్సులకి పాత్రలు అవ్వాలని కోరుకుంటూ నమస్కారం.